నవ్వండి నవ్వండి, మనసు నిండుగా నవ్వండి, గలగల గలగల కిలకిల కిలకిల నవ్వండి, కల్లా కపటం లేని నవ్వులు నవ్వండి. ఏ నవ్వరే? నవ్వలేరు. నేను చెప్పిన నవ్వు నవ్వలేరు. కానీ మీరందరూ రోజు నవ్వుతూనే ఉంటారు. అవి ఎలాంటి నవ్వులో చెప్పనా? 5 ఏళ్లకొకసారి జనానికి చేతులు మోడ్చి నవ్వే నవ్వు. ఇదే నవ్వు, ఎలక్షన్ నవ్వు. గద్దె ఎక్కిన మరుక్షణాన్ని అదే జనాన్ని చూసి చూడక నవ్వే నవ్వు. ఇదే నవ్వు, అధికారం నవ్వు. నవ్వండి నవ్వండి, మనసు నిండుగా నవ్వండి. అడిగిన వాడికి లేదనకుండా ఇచ్చే దాతను పొగిడే నవ్వు. ఇదే నవ్వు, కాకా నవ్వు. ఇచ్చి ఇచ్చి ఆ దాత దివాళా తీసినప్పుడు నవ్వే నవ్వు. ఇదే నవ్వు, కాకుల నవ్వు. నవ్వండి నవ్వండి, మనసు నిండుగా నవ్వండి. పళ్ళి కిలిస్తూ దవడ పళ్లను రాలగొట్టుకుని నవ్వే నవ్వు. ఇదే నవ్వు, రోడ్ సైడ్ రోమియో నవ్వు. ఒంటరిగా తానొకడే ఉంటూ తనలో తానే నవ్వుకునే నవ్వు. ఇదే నవ్వు, పిచ్చి నవ్వు. నవ్వండి నవ్వండి, మనసు నిండుగా నవ్వండి. కడుపు నిండుగా బండెడు దుఃఖం, కళ్ళ నిండుగా కడివెడు నీళ్లు దాచుకొని మింగుకొని నవ్వే నవ్వు. పాడె మీద తండ్రి అక్కడ, పాడుతున్న కొడుకు ఇక్కడ, ఏడ్చే వాళ్లే లేరు అక్కడ, ఏడ్చే వీలే లేదు ఇక్కడ. ఈ నడుమన నవ్వే నవ్వు, నటునికి తప్పని నవ్వు, నాటక రంగం నవ్వు, జీవన నాటక రంగం నవ్వు.